Myna stories.
Vishwas తల్లిదండ్రులకు అనుమానం మొదలవుతుంది. ఏమయ్యా, కొడుకు కోడలు ఇదివరకిట్లా ఉన్నట్టు కనిపించటం లేదే, ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు.
ఆ విషయం నేను గమనించానే.
వాళ్ల మధ్య ఏవో గొడవలు జరుగుతున్నట్టు అనుమానంగా ఉంది.
అనుమానం ఏమీ లేదు, అది నిజమే.
దేని గురించి అయి ఉంటుంది?
భార్యాభర్తల మధ్య గొడవలు రావటానికి ప్రత్యేకంగా కారణం కావాలా ఏంటి? ఇలాంటి చిన్న చిన్న గొడవలు సహజమే. పొద్దున కొట్లాడుకుంటారు, రాత్రికి ఒకటైపోతారు. మనం కూడా ఆ వయసు నుంచి వచ్చిన వాళ్ళమే కదా.
అది నాకు తెలుసండి. కాకపోతే వాళ్ల మధ్య గొడవ చిన్నదిగా అనిపించటం లేదు. అందుకే అబ్బాయిని పిలిచి ఒక మాట అడిగితే బావుంటుందేమో.
వద్దులేవే, మళ్ళీ లేనిపోయిన సమస్యలు వస్తాయి.
అంతేనంటారా?
అంతే, వాళ్ళ మధ్య మనం అనవసరంగా దూరితే చిన్న గొడవలు కాస్త పెద్దదవుతాయి.
అది నిజమేలేండి.
మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు అనే సామెత తెలుసు కదా. ఆ పరిస్థితి వస్తుంది మనకు కూడా.
అమ్మో వద్దులేండి.
వాళ్ళు పరిష్కరించుకోలేని గొడవైతే మన దాకా రాకుండా పోతుందా? చూద్దాం
అని అనుకుంటారు. ఓ రోజు ఆఫీస్లో అమర్ దీక్ష.
ఏంటి దీక్ష, డల్గా ఉన్నావు?
ఏంటోనండి, నీరసంగా ఉంది, ఒకటే కళ్ళు తిరుగుతున్నాయి.
ఈరోజు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాల్సింది.
అది కాదండి, ఈరోజు ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి కదా, అందుకే లీవ్ తీసుకోలేదు.
సరే, త్వరగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
అలాగేనండి అని ఇద్దరూ సాయంత్రం హాస్పిటల్కి వెళ్తారు. ఏంటమ్మా ప్రాబ్లం? డాక్టర్ గారు, కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది, ఏది తినబుద్ధి కావటం లేదు, వాంతొచ్చినట్లుంటుంది, నీరసంగా పడుకుండిపోవాలనిపిస్తుంది. అలాగా, కొన్ని టెస్టులు రాస్తున్నాను, చేయించుకొని రండి
ఓకే డాక్టర్.
అని ఆ టెస్టులు చేయించుకొని రిపోర్ట్స్ తీసుకొస్తారు. కంగ్రాచులేషన్స్ మిస్టర్ అమర్, మీ భార్య తల్లి కాబోతుంది. ఇప్పుడు తనకి 3వ నెల. ఆ గుడ్ న్యూస్ విని చాలా సంతోషపడతారు అమర్ దీక్ష.
Thank you doctor.
చూడమ్మా, ఇక నుండి మీరు మంచి ఫుడ్ తీసుకోవాలి, టైంకి తినాలి, టైంకి నిద్రపోవాలి, స్ట్రెస్ తీసుకోకూడదు. ఓకే డాక్టర్, నేను కొన్ని మెడిసిన్స్ రాస్తాను, అవి వాడండి
అలాగే డాక్టర్.
అని మెడిసిన్స్ తీసుకొని ఇంటికి బయలుదేరతారు. మరోవైపు ధర పొరుగింటి పార్వతమ్మ ఇంటికి వెళ్తుంది. నమస్కారమండి. నమస్కారం అమ్మా, నువ్వు సావిత్రమ్మ కోడలివి కదా? అవునండి. చెప్పమ్మాయి, ఏంటిలా వచ్చావు? అదేనండి, ఇల్లు అద్దెకి ఇవ్వబడును అని బోర్డు పెట్టారు కదా, అడుగుదామని వచ్చాను. మీకు లంకంత ఇల్లుండగా అద్దెకుండాల్సిన కర్మ నీకేంటమ్మాయి? ఇల్లు పెద్దగా ఉంటే ఏం లాభమండి, మనశ్శాంతిగా ఉండాలిగా. అదేంటమ్మాయి, ఏమైంది? మా అత్తయ్య నన్ను రాచి రంపాన పెడుతుంది. నా తప్పు ఏమీ లేకపోయినా చీటికి మాటికి ఏదో వంకపెట్టి నన్ను తిడుతూ ఉంటుంది అంటూ మొసలి కన్నీరు కారుస్తుంది ధర. అయ్యో రామా, నిజమా? అవునండి. ఎందుకట? ఆ సావిత్రమ్మకి ఏం పోయేకాలం వచ్చింది? ఇన్నాళ్ళు చాలా మంచిదనుకున్నాను. అదేనండి, నేను చదువుకున్న అమ్మాయిని కదా, మొదట్నుండి వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోలేకపోతే మొగుణ్ణి చేతిలో పెట్టుకొని ఆడిస్తానట, అందుకని. మరి మీ ఆయన ఏం మాట్లాడటం లేదా? మా ఆయన వాళ్ళమ్మ చెప్పిందే నిజమని నమ్ముతాడు, నా మాట అస్సలు నమ్మడు. అందుకే పేరు కాపురం పెడదామని నిర్ణయించుకున్నాను. అయ్యో, ఎంత కష్టమొచ్చిందమ్మాయి నీకు. సరే, ఇల్లు అద్దెకిస్తాన్లే, నువ్వు బాధపడకు. చాలా thanks అండి, మా ఆయన్ని ఎలాగోలా ఒప్పించి 2 రోజుల్లో వస్తాను అని తన ప్లాన్ సక్సెస్ అయినందుకు మనసులో ఆనందపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధర. ఇక్కడ శివరామయ్య ఇంట్లో అమర్ తల్లిదండ్రులు హాల్లో కూర్చొని ఉంటారు.
అమర్, ఈరోజు ఏంట్రా ఆఫీస్ నుంచి లేటుగా వచ్చారు? డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వస్తున్నావు నాన్న. ఎందుకురా, ఏమైంది? నాన్న, మీకు గుడ్ న్యూస్. ఏంట్రా అది? మీరు తాతయ్య నానమ్మ కాబోతున్నారు.
అది విని ఆనందపడిపోతాడు శివరామయ్య. విశాలాక్షి మాత్రం ఏమీ పట్టనట్టుగా మౌనంగా ఉంటుంది.
ఏంటే కొడుకు కోడలు అంత మంచి శుభవార్త చెప్తే అలా బెల్లం కొట్టిన రాయిలా ఉంటావేంటి?
మరేం చేయమంటారు? ఓ డప్పు తీసుకుని ఊరంతా చాటింపేయమంటారా ఏంటి అని నిష్ఠూరంగా మాట్లాడుతుంది. దీక్ష చాలా బాధపడుతుంది. ఎందుకత్తయ్యా నేనంటే మీకు పడదు, మీకు ఎంత దగ్గరవ్వాలనుకున్నా దూరంగా జరుగుతారు. ఎందుకా? నీ వల్ల కట్నం రూపంలో నాకు రావాల్సిన ఆస్తి రాకుండా పోయింది, అది మొత్తం తెచ్చిపెట్టు, నీతో మాట్లాడతాను అని విసురుగా లోపలికి వెళ్ళిపోతుంది.
బాధపడకు దీక్ష, అమ్మ గురించి నీకు తెలిసిందే కదా, పట్టించుకోకు.
ఇలా ఎన్నాళ్ళండి, ఇంకెప్పుడు మారతారు అత్తయ్య గారు
నువ్వివేమీ మనసులో పెట్టుకోకమ్మా, మనవడో మనవరాలో పుడితే అదే మారుతుందిలే
అని దీక్షకి సర్ది చెప్తారు. ఓ రోజు విశ్వాస్ తల్లిదండ్రులు పొలం నుండి ఇంటికి వస్తుండగా పొరుగింటి పార్వతమ్మ ఎదురవుతుంది. ఏంటి సావిత్రమ్మ, ఏంటి నువ్వు చేసిన పని? నేనేం చేశాను పార్వతమ్మ? ఒక్కగానొక్క కొడుకు చేత వేరు కాపురం పెట్టిస్తావా? కోడలితో మరీ అంతలా పట్టం లేదా నీకు? నేను వేరు కాపురం పెట్టించడమేంటి? మరి లేకపోతే నీ కోడలు ఇల్లు అద్దెకెందుకు అడుగుతుంది?
మా కోడలా?
అవునన్నయ్య గారు అని జరిగిన విషయం మొత్తం చెప్పి, అయినా ఈవిడగారు కోడల్ని రాచి రంపాన పెడుతుంటే నువ్వేం చేస్తున్నావన్నయ్యా? అది కాదు పార్వతమ్మ, నువ్వసలేం మాట్లాడుతున్నావు? అంతా నాకు అయోమయంగా ఉంది. ఇంకా నటించాలని చూడకు. నీ కోడలు నాకు మొత్తం చెప్పింది. ఇప్పటికైనా నీ బడి మార్చుకో అని వెళ్ళిపోతుంది పార్వతమ్మ. ఇదేంటయ్యా ఇలా అంటుంది? అసలు మన ఇంటి విషయం ఇలా వీధికొచ్చిందంటే మనం అనుకున్నట్టుగా వీళ్ల మధ్య చిన్న గొడవ కాదయ్యా, చాలా పెద్ద గొడవే జరుగుతుంది
అవునే, పద, అసలు సంగతి ఏంటో అబ్బాయిని అడిగి తెలుసుకుందాం
అని ఇంటికి వెళ్తారు. రే విశ్వాస్!
ఏంటమ్మా?
ఏమైందిరా? నీకు ధరకి మధ్య ఏమైనా గొడవలా?
గొడవ అలాంటిదేమి లేదమ్మా.
వాళ్ల మాటలు చాటుగా ఉండి వింటూ ఉంటుంది ధర.
ఏమీ లేకపోతే కోడలు పార్వతమ్మ దగ్గరికి వెళ్ళి ఇల్లు అద్దెకి అడిగిందంట
అని పార్వతమ్మ చెప్పిన విషయం మొత్తం చెప్తారు. అది విని విశ్వాస్, ఈ ధర ఇలా చేసిందా అని కోప్పడతాడు. అది కాదురా, అసలెందుకు కోడలు ఇలా చేస్తుంది చెప్పు అని నిలదీయటంతో విషయం మొత్తం చెప్పి విశ్వాస్, అంతే జరిగింది. అలాగా, ఇంత చిన్న గొడవ వీధిలోకెళ్లేదాకా ఊరుకుంటావా?
అది కాదమ్మా, తన పేరు మీద ఆస్తి మొత్తం రాయమని మిమ్మల్ని ఎలా అడగను? అమ్మా ధర, ఇలా రామ్మా.
అక్కడికి వచ్చి మౌనంగా నుంచుంటుంది ధర.
నువ్వు కోరుకున్నట్టే ఆస్తి మొత్తం నీ పేరు మీద రాస్తాం, సరేనా?
చేసి చూపించండి, అప్పుడు నమ్ముతాను
అలాగేనమ్మా
అని వెంటనే ఆస్తి మొత్తం కోడలి పేరు మీద రాసి ఆ పేపర్లు తన చేతిలో పెడతారు. వాటిని చూసి ఎంతో మురిసిపోతుంది ధర. ఇప్పుడు సంతోషమేనా అమ్మా? లేదు, ఇంకా ఒకటి మిగిలుంది, అది కూడా చేస్తే అప్పుడు సంతోషపడతాను. ఏంటమ్మా అది? ఈ క్షణమే మీరు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. అది విని ముగ్గురు షాక్ అవుతారు.
ధర, ఏంటి నువ్వు మాట్లాడేది?
మీకు అర్థం కాకపోవచ్చు, అత్తయ్య మావయ్యకి స్పష్టంగా అర్థమైంది. అవునమ్మా, చాలా స్పష్టంగా అర్థమైంది, అలాగే వెళ్ళిపోతాం
అమ్మా, అందుకే మీకు చెప్పాను వద్దని, కానీ మీరే వినలేదు. మరేం పర్వాలేదులేరా, మాకు కావాల్సింది మీరు సంతోషంగా ఉండటం. అంతా అయిపోయిన ముసలివాళ్ళం, ఎక్కడున్నా మాకు జరిగిపోతుంది.
అని ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. విశ్వాస్ కన్నీళ్లు పెట్టుకుంటారు. ధర ఆమె కోరుకున్నది నెరవేరినందుకు చాలా ఆనందపడుతుంది.